Hi అండి, నేను మీ రాగచెక్కిని. ఈరోజైతే ఎంతో టేస్టీగా ఉండేటువంటి, ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలిగినటువంటి, కంటి చూపుకి ఎంతో మంచిదైనటువంటి పొన్నగంటాకుతోటి పెసరపప్పు వేసి కూరనైతే చేసి చూపిస్తానండి. ఇది చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి, ఎంత టేస్టీగా ఉంటుందో. ఇది అన్నంలో కలుపుకోవడానికే కాదండి, పక్కన నంచుకోవడానికి కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి, ఎంత టేస్టీగా ఉంటుందో. ముందుగా అయితే నేను ఒక కట్ట వరకు పొన్నగంటాకునైతే తీసుకున్నానండి. చక్కగా దాన్ని అయితే శుభ్రంగా ఒలిచేసుకొని కడుక్కొని పెట్టుకోవాలండి. కాడలైతే వేసుకొని అక్కర్లేదండి. తరువాత నేనైతే ఒక గ్లాస్ వరకు పెసరపప్పును తీసుకున్నాను. దాన్ని అయితే శుభ్రంగా కడిగేసుకోవాలండి 1-2 సార్లు. ఆ తర్వాత దాన్ని అయితే ఉడకబెట్టుకోవాలండి. 70% వరకు ఉడికితే చాలు, పూర్తిగా ఉడకకూడదండి. ఈ లోపల పొన్నగంటాకునైతే ఒలిచేసుకొని శుభ్రంగా కడిగేసుకొని తీసేసుకున్నానండి పొన్నగంటాకుని. తర్వాత ఒక గిన్నె పెట్టేసుకొని కొంచెం ఆయిల్ అయితే వేసుకొని తాలింపు గింజలు అయితే వేసుకోవాలండి. ఇదైతే బాగా వేగాలండి తాలింపు గింజలు. కొంచెం జీలకర్ర ఎక్కువగా వేసుకోండి, దీనిలో చాలా బాగుంటుంది. తర్వాత మనం చిన్నులపాయ రెబ్బల్ని కూడా యాడ్ చేసుకోవాలండి. తర్వాత పెద్దలపాయని కూడా యాడ్ చేసుకొని వేయించుకోవాలండి. ఈ పొన్నగంటాకైతే చాలా మంచిదండి కంటి చూపుకైతే. వారంలో మనం ఒక్కసారైనా సరే దీన్ని తీసుకోవడానికైతే ట్రై చేయాలండి ఖచ్చితంగా అయితే. ఈ పొన్నగంటాకు కూరను వండడం కూడా చాలా తేలికండి. ఒలవడమే కొంచెం టైం పడుతుందండి అంతేను, గోంగూరలాగా ఒలుసుకోవాలి కాబట్టి ఆకు ఆకుగా. తర్వాత తాలింపు వేసేసుకొని దానిలోకి ఉప్పు పసుపునైతే యాడ్ చేసుకుందామండి. మూత పెట్టేసామనుకోండి మెత్తగా మగ్గుతుంది ఇది. ఇప్పుడు మూత అయితే తీసి చూసుకుందామండి, మెత్తగా మగ్గిపోయిందో లేదో ఒకసారి. ఆకైతే చూసారా మనం ఎంత వేసామో ఎంత కొంచెం అయితే కనిపిస్తుందో మనకి. ఒకసారి టచ్ చేసి చూసామనుకోండి మెత్తగా మగ్గింది లేనిది అయితే మనకు అర్థమైపోతుంది. ఇప్పుడైతే ఇదైతే మగ్గిపోయిందండి బాగా. దీనిలోకి మనం ఆల్రెడీ చిన్నులపాయ రెబ్బల్ని వేగేటప్పుడే వేసేసుకున్నాం కాబట్టి, సాల్ట్ని కూడా ఇందాకే మనం యాడ్ చేసుకున్నాం కాబట్టి, ఇప్పుడైతే కూరకి ఎంత కారం అయితే పడుతుందో అంత కారాన్ని అయితే యాడ్ చేసుకుందామండి చక్కగా. తరువాత కొబ్బరి పొడిని కూడా యాడ్ చేసుకున్నాను. నేనైతే తురుము పెట్టుకుంటానండి ముందే ఎండు కొబ్బరి పొడి, దాన్ని యాడ్ చేసుకొని ముందుగా ఉడికించుకున్నటువంటి పెసరపప్పును కూడా వేసేసుకొని బాగా కలబెట్టేసుకోవాలండి కూరలోను. ఇదైతే దీన్ని బాగా కలపెట్టేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇది పచ్చివాసన లేకుండా ఉండడం కోసం ఒక్క 2 నిమిషాలు మూత పెట్టేసుకొని మరి కాసేపు అయితే మగ్గించేసుకున్నాం అనుకోండి, ఎంతో టేస్టీగా హెల్తీగా ఉండేటువంటి పొన్నగంటాకు పెసరపప్పు కూర అయితే రెడీ అయిపోయిందండి. ఇది చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి ఎంత టేస్టీగా అయితే ఉంటుందో. చూసారా, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్ చేయండి.